ఏంటి నీ గోకుడు? నా పెళ్ళి ఎప్పటి నుంచి చూస్తున్నాను ఇదే పాట. పెళ్ళాన్ని ఎలాగ మార్చలేను, పాట అయినా మార్చమనవయ్యా బాబు.
ఈ ఆటకు ఒక రాణి వస్తే. అమ్మా నాన్న రాలేదా చిక్కి?
వెనకాల వస్తున్నారు.
వీడికి ఇదే పని.
ఏంటో ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, ఇక మిగిలింది నేను, రెండు నువ్వు. ఏమంటావు?
ఆశకు అత్యాశకు కాగితంలో తేడా అక్షరమే, కానీ జీవితంలో అక్షరం కాదు, అగాధం. పదండే.
దోలు తీరింది అదొకే.
ఇప్పుడు ఏమందన్నా?
అత్యాసైనా నీ మీదే నా ఆశలు పెట్టుకున్నాను. ఎన్ని అగాధాలు అడ్డొచ్చినా నేను నిన్ను వదలను. కావాలంటే కాగితాల మీద అక్షరాలుగా రాసిస్తాను అందిరా. పిచ్చి పిల్ల పడి చచ్చిపోతురా నేనంటే. ఈ సైకిల్ చైన్ గడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు రా?
మార్వాడి పెళ్లి కదన్నా, హిందీ పాటలు పాడడానికి వచ్చింటాడు.
కూర్చుందాం రావే. నిన్నేనే.
ఆడు కోటిపల్లి కుమార్ సాన్ అన్న, హిందీ పాటలు అద్దరు కొడతాడు.
వీడు అస్తమాను ప్యార్ ప్యార్ అంటాడు. ప్యార్ అంటే ఏంట్రా?
పావురం. ప్యారంటే పావురం అన్నా.
అవునా?
అదే ప్రేమ పావురాలు సినిమా మన ఊర్లో ఆడిందిగా.
వీడు పాడింటే రెట్టేద్ది. ఈ జనాలకు సిగ్గులేదురా, అర్థం అవ్వకుండా సప్పట్లు కూడా ఎత్తున్నారా.
పదండి.
మిస్టర్ బచ్చన్ గానాతో సునా హోగా.
ఎందుకు బచ్చన్ గారు మీకు అంత యాటిట్యూడ్? కొంచెం మీ ఫ్రెండ్స్ కి వచ్చుగా. అవును, బిక్కం హాల్ వేసుకుని మరి డల్లుగా ఎడుతున్నారు.
మరే
అన్నట్టు జిక్కి గారు, మీకు ఎందుకంటే ఇంత అందం? కొంచెం ఫ్రెండ్స్కి పాడేవచ్చుగా, మరి యావరేజ్ మొక్కలు వేసుకుని ఎడుతున్నారు.
వడ్డించే వాళ్ళు మనోళ్ళైతే ఆ రుచే వేరు.
ఆ సామెత అది కాదు కదా.
అది సామెత, భగవద్గీత కాదు, మార్చేసుకోవచ్చు. అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఏంటిది?
మెమరీస్. ఒక 50 ఏళ్ల తర్వాత మీ తాత నా వెనకాల ఎలా పడేవాడో తెలుసా అని నువ్వు చెప్పుకునే మెమరీస్.
దయచేసి నన్ను వదిలేయండి, నాకు ఇబ్బందిగా ఉంది.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీ జోలికి రాను. నా ప్రేమ నిజమైతే, అది మీకు ఇష్టమైతే మీ అంతట మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు. అప్పటిదాకా.
Good morning sir.
Morning.
I'm Srinivas from income tax department.
కూర్చోండి.
రైడ్కి వెళ్తున్నాం, పోలీస్ సపోర్ట్ కావాలి.
తప్పకుండా. ఎవరిపైన?
ముత్యం జగ్గయ్య.
ముత్యం జగ్గయ్య?
అవును సార్.
ముత్యం జగ్గయ్య మీకు కొత్తేమో, ఏరే కాదు. 3 నెలల క్రితం రామకృష్ణ అని ఓ ఎక్సైజ్ ఆఫీసర్ ఆయన గొడవ మీద పడ్డాడు. కానీ మొత్తం ఒక్క బాటిల్ కూడా మిగలకూడదు. పెద్దయ్య, వాడు కూడా ఎక్సైజ్ ఆఫీసర్ పెద్దయ్య. మొత్తం మన సరుకంతా నాశనం చేశాడు పెద్దయ్య.
ఎర్రమల్లి తోటలో ఈరిగాడి పాటలు, ఎర్రమల్లి తోటలో ఈరిగాడి పాటలు, సంకురాత్రి పూటలో సంబరాల పాటలు, సంకురాత్రి పూటలో సంబరాల పాటలు, సంబరాల పాటలు. నిన్ను ఎగరేసుకుంటానే తాయారమ్మ, నిన్ను కొరికేసుకుంటానే తాయారమ్మ. నా ఇంటికి ఆఫీసర్లు ఎవరైనా వస్తే అడుక్కోవడానికన్నా రావాలి, లేదా ఆశీర్వాదం కోసమన్నా రావాలి.
నేను మాత్రం నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాను.
నచ్చావు, అక్కడే నచ్చావు. సాంబశివ సారిని సన్మానించుకోండ్రా.
అన్నా,
చాందూరు నుంచి వచ్చాడు పాపం.
ఇలాంటి పిచ్చి పనులకు నేను భయపడను.
భయపడాలా?
ఇంకొక్కసారి ఈ నా కొడుకైనా నా గడప తొక్కాలంటే నా బలం వల్ల కాదు, నా భయం వల్ల చచ్చిపోవాలా.
నా వెనకాల పెద్ద సిస్టమే ఉంది, మీరు నన్నేం చేయలేరు.
సిస్టమ్. కన్ను తెరిచిన నాడు తోడెవ్వడో లేడు, మన్నులో కలిసిన నాడు తోడెవ్వడో రాడు. ఇదంతా బోధపడే నాటికి ఆలస్యం అయిపోనాదే తాయారమ్మో నా తాయారమ్మో. నీ డ్యూటీ నువ్వు గొప్పగా చేసినావు, మరి నా డ్యూటీ? గోడౌన్ మీద ఎక్సైజ్ ఆఫీసర్ దాడి చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
అభిషేకం ఉందని గుడికి వెళ్ళానండి.
పని చేసే యజమాని దేవుళ్ళ చూడకుండా గుడికెళ్ళావంటే నేను దేవుణ్ణా యతవనా? నాకున్న కోపానికి నిన్ను కూడా దేవుడి దగ్గరికి పంపాలా? కానీ 30 ఏళ్ల సావాసం ఒగ్గెత్తన పోయి అదే గుడిలో అడుక్కో పో.
ఎంత విన్నా కూడా మీరు వెళ్తానంటే.
ఎస్ఐ గారు, మా ఆయన ఆచూకీ ఏమని తెలిసిందా? ఇన్నిసార్లు తెప్పించుకోవడం మీకు కరెక్ట్ కాదండి.
కంప్లైంట్ ఇచ్చారు కదండి, కొంచెం ఓపిక పట్టండి, అదే పనిలో ఉన్నాం.
అదేంటండి, ఆయన కూడా మీలాగే ఓ గవర్నమెంట్ ఆఫీసర్. మీలో ఒకరికి ఇలాగే జరిగితే ఇంతే నిర్లక్ష్యంగా ఉంటారా? ఏం మాట్లాడరండి సార్?
ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు?
బస్ స్టాండ్లో ఎవరైనా పర్స్ కొట్టేశారు సార్.
భయపడాల్సిన పని లేదు, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, వెతికి పెడతాం.
Thank you sir.
చెప్పండి అమ్మా.
చంటి పాపనేసుకుని పోలీస్ స్టేషన్ చుట్టూ ఎన్నిసార్లు తిరగాలండి? పాప రోజు నాన్నెక్కడా నాన్నెక్కడా అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆయన ఎప్పుడు వెతికి పెడతారో చెప్పండి సార్, చెప్పండి. Please uncle. Please sir.
Aunty, aunty.
ఎవరమ్మా?
నేనంటీ జిక్కిని. మీ అమ్మాయి ఫోన్ చేసింది, మళ్ళీ 5 నిమిషాల్లో చేస్తానంది.
అయ్యో, నా చేతులు ఖాళీగా లేవురా. ఒరే నాన్న, అక్క పిలిచిందట, ఏంటో చూడు.
ఏ యా.
మా ఇంట్లో ఫోన్ కట్ అవటం ఏంటో, పీపీ నంబర్ రూపంలో నువ్వు కనెక్ట్ అవటం ఏంటో ఏంటో అంతా విధిలిఖిత్. హలో, ఏంటి అలా చూస్తున్నావు? బయలుదేరదామా? అవతల మా అక్క వెయిటింగ్. అంటే మీ ఇల్లు ఎక్కడో నాకు తెలియదు కదా.
ఈ అబ్బాయి
భాగ్యలక్ష్మి ఆంటీ వాళ్ళ అబ్బాయి. ఫోన్ వచ్చింది.
నమస్కారం అండి.
రా బాబు, ఆ రోజు రామాయణం గురించి చాలా బాగా చెప్పావు.
అది లేవండి.
రిటైర్ అయిన వాళ్ళకి సస్పెండ్ అయిన వాళ్ళకి ఇంట్లో పెద్ద పనే ఉండదు అత్తయ్య. కృష్ణారామ అనుకోవడం తప్ప.
ఫోన్.
Thank you. ఒరే ఏసీడీసీ, ఇంట్లో పని ఏంట్రా పేక నీకు?
ఈ ఇల్లు చూసి పెట్టింది నేను, కొనిపెట్టింది నేను. 24 గంటలు కుక్కల కాపలా కష్టం కూడా నేనే.
ఏ ఇంట్లో కుక్కలేవేంట్రా? క్యా ఎలా ఉన్నావు?
ఈసారి పెద్ద గ్యాప్ అంటగా అమ్మ చెప్పింది. అందుకే నీకు మంచి సంబంధం చూసానురా.
అక్కర్లేదు, మేము ఆల్రెడీ చూసుకున్నాం. ఆ అమ్మాయి కూడా నన్నే చూస్తుంది.
ఈ అమ్మాయి అందంగా ఉంటుందిరా.
ఈ అమ్మాయి కోపంగా చూసినా కళ్ళు మెరిచిపోతూ ఉంటాయి, మూతి ముడుచుకున్నా ముద్దెట్టుకున్నట్టుంటుంది.
అది కాదురా,
వాళ్ళ ఆస్తులు బాగా ఉన్నాయి, కట్న కానుకలు ఎక్కువ ఇస్తారని చెప్పు.
వాళ్ళ ఆస్తులు బాగా ఉన్నాయి, కట్న కానుకలు ఎక్కువ ఇస్తారని చెప్పమంటున్నారు మీ బావగారు.
మనం సంపాదించినది ఏది మంది కాదక్కాయ్. పైగా కట్నం తీసుకుని కాపురం చేయడం అంటే మగాడు వ్యభిచారం చేసినట్టు.